హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఇడ్లీ దోశలోకి ఎంతో టేస్టీగా ఉండే టమాటో చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావలసిన పదార్థాలు: నాలుగు టమాటాలు బాగా పండినవి పొడుగ్గా కట్ చేసి పెట్టుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా ఆకులు, ఓ గుప్పెడు కరివేపాకు, ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ రాళ్ళుప్పు, ఆయిల్ నాలుగు టేబుల్ స్పూన్లు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, రెండు రెమ్మల కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత టమాటోస్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని అందులోనే కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. అలాగే పుదీనా కూడా వేసుకొని టమాటాల్ని, కొత్తిమీర, పుదీనా వీటిని బాగా మగ్గించుకోండి. ఇప్పుడు అందులోనే పచ్చిమిరపకాయలు అలాగే జీలకర్ర కూడా వేసుకొని టమాటాలు బాగా మెత్తగా గుజ్జుగా అయ్యేంత వరకు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. మామూలుగా మనం కొత్తిమీర, కరివేపాకు పక్కకు తీసేస్తాం కదండి, అదే ఇలా పచ్చడిలో వేసి చేసుకుంటే పక్కకు తీయకుండా చాలా హెల్తీగా ఉంటుందండి. ఇప్పుడు టమాటా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులోనే కొంచెం ఉప్పు వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోనే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ అయిన చట్నీలో వేసుకొని ఇడ్లీతో కానీ దోశతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టొమాటో చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.